ఒక శపించబడిన కర్చీఫ్ నేరుగా ఆమె నోట్లోకి దూసుకుపోయింది. అదృష్టవశాత్తు ఆమె వెంటనే దాని చివరను పట్టుకుని ప్రాణం పెట్టి బయటికి లాగింది. ఎంత కష్టపడి లాగినా ఆ కర్చీఫ్ బయటికి రావడం లేదు. చివరికి ఎట్టకేలకు బయటికి తీసిన తర్వాత అది తప్పించుకోవాలని చూసింది. మహిళ దాన్ని గట్టిగా లాగి కోపంతో రెండు ముక్కలుగా చింపి తన కాళ్లతో బలంగా తొక్కేసింది. ఆ తర్వాత ఆమె ఒక పాత భవంతి దగ్గరికి వచ్చి ఒక ఎత్తైన సమాధిని తవ్వడం మొదలుపెట్టింది. క్షణాల్లోనే ఆమెకు ఒక శవపేటిక కనిపించింది. మహిళ గుండె ధైర్యం చేసి దానిలోకి చూసింది. లోపల భయంకరమైన ముఖంతో ఒక వృద్ధురాలు పడుకుని ఉంది. ఆ మహిళ శపించబడిన కాగితాన్ని బయటికి తీసి శాపాన్ని తిరిగి ఆ వృద్ధురాలికి ఇవ్వాలనుకుంది. కానీ ఆమె కాగితాన్ని ఆ వృద్ధురాలి చేతిలో పెట్టాలనుకోగానే శవం చేయి గట్టిగా పట్టుకుంది. ఆ మహిళ ఎంత ప్రయత్నించినా శవం చేతిని వదిలించుకోలేకపోయింది. ఆమె బలంగా లాగగానే శవం ఒక్కసారిగా లేచింది. దెబ్బకు ఆమె భయంతో అరిచింది. శవాన్ని పక్కకు నెట్టాలని చూస్తే తన జుట్టును శవం పట్టుకుందని గ్రహించింది. ఆమె బలంగా తన్నింది. దాంతో తన జుట్టు కూడా తెగిపోయింది. ఇది చూసి ఆమె భయం కోపంగా మారింది. వెంటనే పార తీసుకుని కోపంతో శవంపై కొట్టింది. అనుకోకుండా శవం నోరు తెరుచుకుంది. అప్పుడు శాపాన్ని పలికి కాగితాన్ని శవం నోటిలోకి నెట్టింది. చివరగా నోరు మూసేందుకు ఒక తన్ను తన్నింది.